గజ్వేల్ పట్టణ కేంద్రంలో శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢం సందర్భంగా అమ్మవారికి శాకంబరి అలంకారంలో వివిధ కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక వాసవి పారాయణం, గోపూజ నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసి మహాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, అయ్యప్ప దేవాలయం అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్, అంతునూరి శివకుమార్, తోట భిక్షపతిలు మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా విశేష పూజలు నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వాసవి మాత ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్య వైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
గత ఆరు నెలల నుంచి మహిళా విభాగ ఆధ్వర్యంలో ప్ర- ప్రతి నెల పారాయణ నలభై ఒక రోజుల పారాయణం కాగానే ప్రతి నెల పా- నిత్య నిత్య పారాయణం కూడా నలభై ఒక రోజు జరిగినది. ఆ తర్వాత ప్రతి నెల ఆ, ఇక్కడ గుళ్ళో ప్రతి ప్రతి నెల వారి ఆధ్వర్యంలో నలభై ఒక ప్రతి నెల పారాయణం జరుగుతుంది. పారాయణలో పారా భాగంగా ఈరోజు శాకాంబరి అవతారము మరియు మేది అంటే మైదాకు కార్యక్రమం జరుగుతుంది. దీన్ని సహకరించిన దాతలకు మరి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై వాసవి. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా శుక్రవారం రోజు, మొదటి శుక్రవారం రోజు మన అమ్మవారికి శాకాంబరి అలంకరణ మరియు ఉదయం పొద్దున పంచామృత అభిషేకము, ఇప్పుడు అ- అలంకరణ అనంతరము పారాయణం, పారాయణం అనంతరము అన్నదాన అన్నదానము. శాకాంబరి సహకరించిన ప్రతి మహిళకు, ప్రతి అయ్యే వాసవి మాత సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద ఇంత పెద్ద కార్యక్రమానికి అందరు సహకరించినందుకు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అమ్మవారి దయ అందరికీ ఉన్నది. వర్షాలు పడాలని మనం అందరం కోరుకున్నాం. జై వాసవి.
జై వాసవి. ఈరోజు మన రామాలయం వద్ద గల కన్యకా పరమేశ్వరి ఆలయంలో శాకాంబరి అవతార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పట్టణంలోని మహిళలతో పాటు వైశ్య సోదరులందరూ తరలివచ్చి అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. ప్రతి నెల ఇక్కడ అమ్మవారి పారాయణము, అభిషేకము కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఈ ఆషాఢ మాసం ఉత్సవాల్లో భాగంగా శాకాంబరి అవతారాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి భక్తులు కూడా అడగగానే స్పందించి తల తమ తమకు తోచినంత అమ్మవారికి ఇవ్వడం జరిగింది. అలాగే అమ్మవారికి అమ్మవారి ప్రతి నెల ఇక్కడ అమ్మవారి ఆలయం వద్ద అభిషేక కార్యక్రమంతో పాటు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ మన వైశ్యులు సహకరించి
మా గజ్వేల్ పట్టణం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత కొద్ది కాలంగా యుద్ధ గతంలో ఆర్యవైశ్యులు అంటే ఏ అమ్మవారి విషయంలో జర దూరం ఉన్నారు అనే విషయంలో మా మహిళా మూర్తులు ముందుకొచ్చి చాలా ఉత్సాహంగా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి నెల పారాయణం చేస్తూ ఈరోజు భాగంగా అలంకరణ శాకాంబరి అలంకరణ చేస్తూ అమ్మవారికి పారాయణం చేస్తూ ప్రతి నెల పారా పారాయణము ఈరోజు మనకు ఈ ఈ అమ్మవారి ఆలయంలో ఇంత మంచి గుర్తింపు వచ్చిందంటే మా మహిళామూర్తులు వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారు కాబట్టి వారితో పాటు మా వైశ్యమిత్రులు కూడా అందరూ పాల్గొని ఆర్థిక సహాయం చేస్తూ పూజాకాలంలో పాల్గొనడం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై.
జై వాసవి. గజ్వేల్ పట్టణంలో రామాలయంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆషాఢ మాస సందర్భంగా ఈరోజు మా ఆర్యవైశ్య గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మెహందీ ప్రోగ్రాం, సామూహికంగా మైదాకు ప్రోగ్రాము మరియు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు శుక్రవారం సందర్భంగా శాకాంబరి అవతారము, శాకాంబరి అలంకరణ కూరగాయలచే చాలా మా వాళ్ళు ఒక రెండు క్వింటాల కూరగాయలతోటి బ్రహ్మాండంగా అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యులు అందరూ కూడా ముందు వరుసలో ఉంటూ కూరగాయలకు ప్రతి ఒక్కరు ఈరోజు జరిగే కార్యక్రమానికి అందరి సహకారంతో ఇక్కడ భోజనాలే కానీ కూరగాయలే కానీ ఇక్కడ అయ్యే ఖర్చు మొత్తము అందరూ ఆర్యవైశ్యులు భోజనాలు చిట్టి సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ అలంకరణ మొత్తము గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యుల సమక్షంలో చేయడం జరిగింది. మా గజ్వేల్లో కన్యకా పరమేశ్వరి గుడి ఒక ఎకరం జాగాలో నాలుగు కోట్ల అంచనాతోటి బ్రహ్మాండంగా కట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుండి మా జగ్గయ్య గారి శేఖర్ ఆర్యవైశ్య సంఘం మిత్రుల సహకారం.